MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Anjali, Anjali.
Hi Venkat.
Thank you, thank you so much Anjali, thank you so much.
ఏయ్, ఏంటి, ఏమైంది?
నాకు తెలియకుండా నా కవితను వీక్లీకి పంపించావు. సంక్రాంతి కవితల పోటీల్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఫస్ట్ టైం నా పేరు ప్రింటింగ్లో చూసుకుని నేనెంత థ్రిల్ ఫీల్ అయ్యానో తెలుసా? ఈ చెక్ చూసావా? 5,000 రూపాయలు. నా లైఫ్లో మొదటి సంపాదన. Really surprising.
Okay okay Venkat, నీకు ఇంతకంటే సర్ప్రైజ్. ఒకసారి అటు చూడు.
రాజేంద్ర గారు, సీన్ మంచి డెప్త్ గా వచ్చింది. Very nice.
Thank you sir.
ఏమా అంజలి, ప్రోగ్రామ్ అంతా కరెక్ట్ గా ఎడ్ చేస్తావుగా?
తప్పకుండా సార్. సార్, ఇతను వెంకట్ అని.
నమస్తే సార్.
అదే ఇందాక వీక్లీలో ఇతను కవితను చూసి మెచ్చుకున్నారు.
Oh, that man really fantastic.
Thank you sir.
చాలా బాగుందయ్యా. నేను చెప్పానే ఇతని నీ నెక్స్ట్ అయిపోయే సబ్జెక్ట్ లో నీ పాట సరిగ్గా సరిపోతుంది. నీకు అభ్యంతరం లేకపోతే ఆ పిక్చర్లో పెట్టుకున్నా?
సార్, అభ్యంతరమా? నాకా? ఇది నా అదృష్టం సార్. మీ చేతుల మీదుగా పరిచయమైన వాళ్ళు ఎంతమంది వాళ్ళు టాప్ పొజిషన్లో ఉన్నారు సార్.
అదేం లేదా, ఎవరి ఎఫర్ట్ ఆడది. నెక్స్ట్ మంత్ మద్రాసులో నీ పాట రికార్డింగ్, నువ్వు తప్పకుండా రావాలి.
అలాగే సార్.
నేను వెళ్ళి కబురు చేస్తాను. Best of luck.
Thank you sir.
వస్తా Anjali.
Okay sir.
All the best.
Thank you sir.
చాలా బాగా రాశాడు. కొన్ని లైన్స్ అయితే ఆత్రేయ గారు గుర్తుకొచ్చారు.
మీ దృష్టిలో పడ్డాడంటే అదృష్టవంతుడే.
పనికి మాలిన పదాలు వాగే నేను 10 మంది మెచ్చుకునే కవిత్వం రాశానంటే ఆ క్రెడిట్ నీది. ఈ చెక్ నువ్వు సంపాదించి పెట్టింది, అందుకే నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను, తీసుకో.
నా అదే తప్పు. నీ మొదటి సంపాదన అందాల్సింది నాకు కాదు.
అన్నయ్య, మ్యాగజైన్లో నీ కవిత చూశాను, చాలా బాగుంది. కంగ్రాట్స్.
మా చెల్లెలు చాలా మంచిదండి. నా వల్లే తప్పు జరిగింది. చూస్తూ చూస్తూ నేనే దానికి అన్యాయం చేశాను. మీరు కొంచెం పెద్ద మనసుతో ఆలోచించి ఈ పెళ్లి జరిగేలా చూడండి సార్, ప్లీజ్ సార్.
అయ్యో లేలే, ఆ రోజు పట్టుచీర మిస్ అయిందని సెంటిమెంట్గా ఫీల్ అయ్యి వచ్చేసాం. కానీ వచ్చిన తర్వాత మేము ఫీల్ అయ్యాం. మంచి రోజు చూసుకుని ముహూర్తాలు పెట్టుకుందాం, సరేనా?
దిగండి దిగండి వాయిస్ తొందరగా. బండిలో ఉన్న మొత్తం తీసుకెళ్ళి జాగ్రత్తగా పెట్టండి, ఒక్కడు కూడా కింద పడడానికి వీల్లేదు. క్యా దేఖ్తా రే జిందగీ మే జల్దీ ఉబ్బ ఫాస్ట్ మే రహనా.
హాయ్ బాలు, ఈ పెళ్లికి నువ్వే క్యాటరింగ్ చేస్తున్నావా?
ఇది ఒకటే కాదు, ఈ సిటీలో ఎక్కడైనా సరే ఒక షష్టి పూర్తి, ఒక మ్యారేజ్ డే, ఒక బర్త్ డే, ఒక డెత్ డే, ఒక డెలివరీ డే, అన్నిటికీ మనమే క్యాటరింగ్.
ఓ కంగ్రాచులేషన్స్, నీ ఆర్ట్కి తగ్గ బిజినెస్.
Thank you.
ఈ ఫంక్షన్ కి చాలా తక్కువ ఖర్చుతో భోజనాలు అరేంజ్ చేశాడు అంజలి.
దాంట్లో తప్పే ఉందిరా. A friend need is a friend died.
Died కదరా, డీడ్.
ఇది కరెక్ట్. పదరా, భోజనం ఏర్పాటు చేయాలి పదా.
ఓకే అంజలి.
ఓకే.
యాక్చువల్గా ఈ యూనిట్కి నీ పేరే పెడదాం అనుకున్నాను.
ఓ
మా ఎదరికి డౌట్ వస్తుందేమోనని జస్ట్ my friend catering అని ఇండైరెక్ట్ గా టచ్ ఇచ్చా. ఎలా ఉంది? Thank you.
చాలా బాగుంది. మరి భోజనాలు ఎలా ఉన్నాయో?
ఇది భోజనమా?
అయ్య బాబోయ్,
అమృతం, అద్భుతం. ఈ వంటలు చేసిన వాడు ఎవడో గాని వాడిని ఘనంగా సన్మానించాలయ్యా.
అయ్య బాబోయ్, ఈ వంటలు నేనే ఒంగోలు చెప్పండి అందరికి.
ఓ బ్రహ్మాండం.
All the best sir.
Venkateswararao, భోజనం చాలా బాగుందయ్యా. దీనికి తోడు ఏదైనా ప్రోగ్రాం గాని ఉంటే ఆ సందడే వేరు.
ప్రోగ్రామ్ అంటే
ఏ మ్యూజిక్ ప్రోగ్రామో మ్యాజిక్ ప్రోగ్రామో ఏదో ఒకటి కాలక్షేపం. ప్రోగ్రాం లేకపోతే వాళ్ళ ముఖాలు మేము, మా ముఖాలు వాళ్ళు చూసుకుంటూ ఎంతసేపు కూర్చుంటామయ్యా.
పెళ్లికొచ్చిన పెద్దలందరికీ నమస్కారం. అతిథుల సంతోషం కోసం ఇప్పుడు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం. ఔత్సాహిక కళాకారుడు, మిమిక్రీతో మిరకిల్స్ చేసే యంగ్ టాలెంట్ శ్రీ వేణు గారిని డయాస్ మీదకి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను. వేణుగారు, మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, త్వరగా రావాలి.
రే అంజలి నిన్నే పిలుస్తోందిరా, వెళ్ళరా.
ఎవరు, నేనా? నాకెందుకురా బాబు ఈ టెన్షన్?
ఓరి నీ నోట్లో నా ఆవకాయ ముద్ద, నీ మిమిక్రీ గోడ మీద నుంచి స్టేజ్ మీద మారిందిరా. వెళ్ళి అదరగొట్టు, వెళ్ళు.
వద్దురా ప్లీజ్ రా.
రారా
పాదరా
ఒరేయ్ వద్దురా, నేను చెప్పేది వినండిరా.
రమ్మంటుంటే భయం ఎందుకురా, నీకు మిమిక్రీ అలవాటే కదా, ధైర్యంగా వెళ్ళరా, ఏం పర్వాలేదు, మేమంతా ఉన్నాం కదా.
బాబు, నీ అదృష్టం పండింది పో. మన పేరు కాపాడాలి.
I wish you success.
అదరగొట్టయితే
Go ahead, all the best.
Hi.
రేయ్
కానివ్వు,
కాటి
ఎలా?
మాట్లాడరా.
మొదలుపెట్టు.
ఇలాగే ఓ బిడ్డ ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే,
ఏమమ్మా కోడలి పిల్ల, బిడ్డేస్తున్నాడే, కాస్త వెళ్ళి ఉయ్యాలు పమ్మ తల్లి.
అప్పుడు వెంటనే ఆ కోడలు,
అలాగే అత్తయ్య. నా బంగారు కొండ కదూ, నా వజ్రాల మూట కదూ.
ఏమమ్మా తల్లి, బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే?
ఏం చేయమంటావు అత్తయ్య, ఉయ్యాలూపినా ఏడు పాపడం లేదు.
ఉయ్యాలు ఊపితే సరిపోతుందా? ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా.
అలాగే అత్తయ్య. గోరింట పూచింది కొమ్మ లేకుండా, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మా బాబు పుట్టాడు నాన్న లేకుండా.
ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకొని ఎలా తిడతాడో చూద్దామా? అదే తండ్రి పాత్ర నటప్రపూర్ణ శ్రీ మోహన్ బాబు గారైతే,
చీ కుక్క, గల్లీలో పుట్టి గల్లీలో పెరిగి గల్లీలో తిరిగి ఉర తిండి తినే ఉర కుక్కవే నువ్వు. ఏయ్, అరుస్తే చరుస్తా, చరుస్తే కరుస్తా, కరుస్తే నరికేస్తా.
కొడుకు భవిష్యత్తు గురించి దిగులు పడే ఆ తండ్రి ఎవరో కాదు, నా తండ్రి. బాధ్యత లేకుండా బలాదూరుగా తిరిగే ఆ కొడుకుని నేనే. అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా?
ఏంటే కుక్క అట్టా సొత్తున్నావు? అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను.
ఏంటనవయ్యా పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు?
నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి? దాని పుట్టుకలో నీతుంది, దాని తోకలో విశ్వాసం ఉంది, దాని అరుపులో పౌరుషం ఉంది. ఆ పాటి పౌరుషం కూడా లేని ఎద్దవలు మా ఇంట్లోనే పడున్నారు.
ఇంతకీ ఎవరాళ్ళు?
ఇంకెవరు, నా పెళ్ళానికి కొడుకు.
జాలి గుండెలేని కొడుకు కన్న కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా, కుక్క మేలురా.
డియర్ ఫ్రెండ్స్, ఈ ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రాంని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది. అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను.
సార్
తీసుకోండి.
Thank you sir.
All the best.
పర్లేదు, తీసుకో అమ్మా.
అయ్యో, ఎందుకండి ఇవన్నీ?
తీసుకోమ్మా. మేం బిడ్డలకి జన్మలైతే ఇవ్వగలిగాం, కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం. నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు.
ఇందులో నేను చేసిందే ఉందండి, వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది.
కాయ రుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ల మాకే తెలీదు. ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలిసింది.
నువ్వేంటో తెలియక నిన్ను తిట్టాం, కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం. తీసుకోమ్మా.
ఈ సమయంలో మాదొకటే బాధమ్మా, మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికి వచ్చాం. కానీ రవి,
అతని గురించి దిగులే వద్దు. అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు.
Grand Prix Superbike champion is Mr. Ravi Chandra from Andhra Pradesh.
అరే, నా చిన్న బ్రీఫ్ కేసు ఎక్కడరా?
ఇక్కడెక్కడ ఉండాలరా.
అదిగో వేణు, అక్కడే ఉంది.
అరే, నువ్వు వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురా.
సరే.
అమ్మయ్యా, నీతో పర్సనల్గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను. అంజలి, నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను. చాలా సంతోషపడ్డారు. అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు అని ఒకటే గోల.
మరి చెప్పేశావా?
సస్పెన్స్. మద్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను. నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా నువ్వు చెప్తే.
ఒరే వెంకట్, పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు. టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా, వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా.
అది Just a minute.
వెళ్ళరా.
అలాగే.
ఇడియట్, మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా. అయినా మన సంగతి వాడికేం తెలుసు.
ఎమోషన్లో చెప్పేస్తావా ఏంటి?
నేనెందుకు చెబుతాను? ప్రోగ్రాం పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను. నో నిశ్చితార్థం, స్ట్రైట్ మ్యారేజ్.
రేయ్, మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. లిస్ట్లో ఆ బడవరాస్కల్ పేరుందేంట్రా?
వాడేవాడ్రా?
రేయ్ తప్పకండి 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 తప్పకండి. రేయ్, ఈ సామాన్లు తీసుకెళ్ళి బర్త్ నెంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా.
అచ్చా సార్.
వెళ్ళు.
వీడేంటి?
బాలు, నువ్వెక్కడికి?
ఏంటి వీళ్ళేనా మద్రాస్ వెళ్ళేది? ఎరా కనీసం నన్ను రారా అని పిలిచారా? ఈడియట్స్.
పెళ్లికెళ్తూ చంకలో అంట్ల గిన్నెందుకని నిన్ను పిలవలేదు బాబాయ్, సారీ.
మీ మామ పర్రేం కాదు. రే, మీరు పిలిచినా పిలవకపోయినా వాళ్ళు నన్ను పిలిచారా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు.
చాలా తమాషాగా ఉంది కదా. మీరు ముగ్గురు కలిసి తలా ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. All the best.
Thank you.
అదిగో సిగ్నల్ ఇచ్చేశారు, త్వరగా బయలుదేరండి.
రేయ్ రారా.
Bye Anjali.
Bye.
Okay Anjali, bye.
Okay bye. వెళ్ళగానే ఫోన్ చేయండి.
అలాగే.
ఓకే. అరే Balu AD?
Anjali, you don't worry, వాడు ఎక్కడ ఎక్కేస్తుంటాడులే. Bye
Bye Anjali.
Bye Anjali.
Hi.
Balu, నువ్వు ఇక్కడే చేస్తున్నావు? ట్రైన్ ఎక్కు.
నువ్వు I love you చెప్తే నేను ట్రైన్ ఎక్కుతా.
ట్రైన్ మూవ్ అవుతుంది బాలు.
పోతే పోనీ, జర్నీ క్యాన్సిల్.
అబ్బా, I love you సరేనా?
I love you సరేనా అని కాదు, లవ్లీగా చెప్పాలి.
I love you.
Thank you, bye.
Bye. వెళ్ళు, జాగ్రత్త.
అయ్యో బాబాయ్, ఏమే స్టేషన్ లో ఎవరో బాంబు పెట్టారట.
Thank you sir. ఇంతమంది ప్రాణాలని, రైల్వే ఆస్తుల్ని కాపాడారు. Thank you very much.
It's okay.
వార్లో గాయపడ్డా మీ తెగింపు సాహసం ఎక్కడికి పోలేదు సార్. Really your great.
అయ్యా, ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలి. 10 కాలాల పాటు మీరు పచ్చగా ఉండాలి బాబు.